నమస్కారం అండి. పూర్వం ఎద్దులతో గానుగలో నూనె తయారు చేసేవాళ్ళు. ఈ ఎద్దు గానుగ నూనెలు అనేది ఇప్పుడైతే అసలు ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఈ మధ్యకాలంలో చిలకలూరిపేట వెళ్ళే రోడ్లో ఈ ఎద్దుగా ఎద్దుగానుగలతో నూనె తయారు చేసే వాటిని నేను చూశాను. కేవలం మూడు ఎకరాల్లో ఆర్గానిక్ పంటలు, అలాగే ఎద్దుల్ని కొనేసుకొని షిఫ్ట్ వైజ్గా ఎన్ని ఆయిల్స్ తయారు చేయొచ్చు, నువ్వుల నూనె, అలాగే శనగ నూనె, ఎన్ని రకాల కొబ్బరి నూనె, ఇలాంటివన్నీ కూడా రెండు పెద్ద పెద్ద రోకళ్ళు పెట్టుకొని అవి ఎలా తయారు చేయాలి, అసలు నూనె ఎలా ప్రొడ్యూస్ చేయాలి, వేడి లేకుండా నూనెను ఎలా రావాలి, అలాగే ఈ ఆర్గానిక్ పంటలను ఎలా పండించాలి. మూడు ఎకరాల్లో వీళ్ళు ఆర్గానిక్ పంటలు వేశారండి. రసాయన రసాయనాలు ఎక్కడా వాడని ఆర్గానిక్ పంటలను వేసుకుంటున్నారు. మనం చిలకలూరిపేట వెళ్ళే రోడ్లో ఇది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎంతో శ్రేష్టమైన నూనెను వీళ్ళు తయారు చేస్తున్నారు. మన కళ్ళ ముందే చూడండి ఈ ఎద్దు ఎలా తిరుగుతుందో. ఇది పెద్ద రోకలి అండి. అలాగే ఇది అసలు ఎలా తయారు చేస్తారు, ఎలా తయారు చేశారు, ఎక్కడి నుంచి తెచ్చారు, దీని ఖర్చు ఎంత అయింది తెలుసుకుందాం మనం.
ఆ!
ప్రతి ఒక్క ఐటెం కూడా ప్రకృతి సిద్ధంగా, అంటే ప్రకృతి నుంచి వచ్చే గోమాత నుంచి న్యాచురల్గా గో పంచకం, గో పేడ, ఆవు మజ్జిగ, పుల్లటి మజ్జిగ, ఇంగువ, వేప నూనె, వేప కషాయాలు పూర్తిగా ఇవన్నీ కూడా మేము సేల్స్ చేస్తాం మా ఫామ్లో.
ఆ! న్యాచురల్. ఆ! హ్మ్. హ్మ్. ఇవన్నీ మీరు అమ్ముతారా?
మేము అవన్నీ ఇక్కడ తయారు చేసుకొని మా ఫార్మింగు ఒక మూడు ఎకరాలు కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, ఇళ్ళల్లో కావాల్సినవి పూర్తి ప్రకృతి సిద్ధంగా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
బయట చూసుకుంటే అంతా కెమికల్, ప్రతి వస్తువులు మెయిన్ కూరగాయలు ఎక్కువ వాడతారు కెమికల్.
ఓకే. హ్మ్.
ఈ కూరగాయలు పండించే దాంట్లో మిర్చికి కానీ వీటికి బాగా కెమికల్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
పూర్తి సేంద్రియ పద్ధతిలో పండియాలని ఒక మూడు ఎకరాలు ఫామ్ భూమి తీసుకొని మేము సేల్స్కి కూడా అమ్మాం.
ఇప్పుడు మీరు ఇంట్లో వాడుకోవటానికేనా బయట అమ్ము అమ్ముతున్నారా?
అంటే మా యొక్క ఇంట్రెస్ట్ ఉంది చేసుకోవాలని, మేము పండించుకుంటా కూడా మీలా ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లకి ఇవ్వడం కోసం ఇక్కడ సేల్స్ పెట్టాం.
సేల్స్‌కి కూడా అమ్ముతున్నారు. ఆ! హ్మ్. ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు సార్?
ఇది మొత్తం మూడు ఎకరాలు మేడం, మూడు ఎకరాలు.
మూడు ఎకరాలేసారు. మూడు ఎకరాల్లో ఈ కూరగాయలన్నీ ఏసారు.
ఇంట్లో కావాల్సిన అన్ని కూరగాయలు. ఇప్పుడు మనం ఒకే రకం వేస్తే మనకు కావాల్సిన వాళ్ళు కుదరదు.
అదేలెండి. హ్మ్.
అది ఇక్కడ కనీసం ఒక ఏడెనిమిది రకాల వెరైటీస్ ఉంటాయి కూరగాయలు.
ఓకే.
మనకు కావాల్సిన కస్టమర్లు చేలోకి వెళ్ళిపోయి వాళ్ళ సొంతగా వాళ్ళకి నచ్చిన కూరగాయలన్నీ కోసుకోవచ్చు, తీసుకోవచ్చు.
హ్మ్. ఇక్కడికొచ్చి తీసుకొని వెళ్ళొచ్చు.
కూరగాయలు కూడా అందరికీ రీజనబుల్గా ఉండాలి. ఏమైనా ఫిఫ్టీ రూపీస్ కేజీ మినిమం.
హ్మ్.
ఇంట్లో కావాల్సిన కూరగాయలు ఏవైనా యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
ఒక ఇంట్లోకి నా వారానికి ఒక నాలుగు కిలోలు కూరగాయలు పడితే నాలుగు కిలోలు మనం చేలో కిలో యాభై రూపాయలు, ఎంత రేటు ఉన్నా తీసుకుంటే యాభై రూపాయలు.
హ్మ్. హ్మ్. కిలో యాభై రూపాయలు. ఎంత రేటున్నా కూడా మీరు ఇక్కడికొచ్చి తీసుకుంటే కిలో యాభై రూపాయలు చొప్పున ఆర్గానిక్ మెథడ్‌లో ఇవన్నీ పండిస్తున్నారండి. ఈ కాకరకాయలు గానీ, ఇవన్నీ ఏదైనా సరే.
పూర్తి సేంద్రియ వాటర్. కాకరకాయలు, నేతి బీరకాయలు,
నేతి బీరకాయలండి ఇవి.
మామూలు బీరకాయలు,
హ్మ్.
ఏమో పొడుగు కాకరకాయలు పచ్చళ్ళకి చాలా బాగుంటాయమ్మా.
అవును. పొడవు. ఆ!
ఇవి వచ్చేసరికి నాటు వంకాయ.
నాటు వంకాయ. వంకాయ చూడండి చాలా.
ఇది వంకాయ చూడండి చాలా బాగుంటుందమ్మా. నాటు వంకాయ, పొడుగు వంకాయ.
ఆ!
ఇలానే రౌండ్ వంకాయ కూడా ఉంది.
అవును. రౌండ్ వంకాయ.
సొరకాయ,
హ్మ్.
టమోటా, ఈ టమోటా మనం నిలవ పచ్చళ్ళకి, జాడీ పచ్చళ్ళకి చాలా బాగుంటాయి.
జాడి పచ్చడి.
సంవత్సరం పాటు పడుకుండే పచ్చళ్ళు పెట్టుకుంటే మంచి టేస్టు, ఆరోగ్యానికి మంచిది, రుచిగా ఉంటాయి, నిలవ ఉండటానికి కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
వారం రోజులు ఉన్న టమాటా చెట్టు.
ఇదేంటి సార్ ఇది? బెల్లం మీరు తయారు చేస్తారా ఏంది?
ఇది మొత్తం ఆర్గానిక్గా చేసే రైతుల దగ్గర తెప్పించామమ్మా. అనకాపల్లి సైడు బెల్లం, బెల్లం పొడి, బెల్లం క్యూబ్స్ తెప్పిస్తాం.
అనకాపల్లి నుంచి తెప్పిస్తున్నారు.
ఈ పప్పులన్నీ కూడా మనం ఆయిల్ తీయటానికి మన ఇళ్ళల్లో వంట.
ఇదేంటి నువ్వులా ఇవి?
అవి నల్ల నువ్వులు,
నల్ల నువ్వులు ఇవి. నల్ల నువ్వులు, శనగలు, ఇవి తెల్ల నువ్వులు.
వేరుశనగ, ఇదేమో తెల్ల నువ్వులు, ఇది సన్ఫ్లవర్, ఇవేమో వెర్రి నువ్వులు.
ఇవి
వెర్రి నువ్వులు ఆయిల్ తీస్తారు, మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ వెర్రి నువ్వులు.
వెర్రి నువ్వులు. ఓకే ఓకే, వెర్రి నువ్వులు, సన్ఫ్లవర్.
ఇది వచ్చేసరికి సన్ఫ్లవర్ సీడ్, సన్ఫ్లవర్. ఇదేమో ప్రకృతి సిద్ధంగా పండించిన పసుపు.
ఈ పసుపు. ఓకే, పసుపు పండించి మీరే పౌడర్ చేసేసి మీరే సేల్ చేస్తున్నారు.
పసుపు పండించి మేమే పౌడర్ చేసి మేమే సేల్ చేస్తాం. ఇవి వచ్చేసరికి కురిడి కొబ్బరి.
ఏం కొబ్బరి?
కురిడి కొబ్బరి అంటే చెట్టుకే కాయ ఎండిపోయి వాటర్ ఇంకిపోతాయి దీంట్లో.
కురుడి కొబ్బరి. ఓకే, ఆ వాటర్ అందులోనే ఇంకిపోతుంది, అందులో స్వీట్నెస్ ఉంటుంది బాగా.
వాటర్ ఇంకిపోతే మనం దీంతో ఆయిల్ తీస్తాం. ఆయిల్ మంచి టేస్ట్ ఉంటుంది. ఆయిల్ కుకింగ్ కూడా వాడుకోవచ్చు. ఇది హెయిర్కి రాసుకోవటానికి, కుకింగ్కి కుకింగ్కి అన్నిటికీ వాడుకోవచ్చు.
ఫారెస్ట్ కాదు. ఏ ఏంటండి ఇది? ఏం కాయ ఇది?
ఇది కురిడి కొబ్బరి అండి.
కురుడి కొబ్బరి.
కురిడి కొబ్బరి అంటే చెట్టు నుంచి కాయ ఎండిపోయి వాటర్ దీంట్లో ఇంకిపోతాయి, రాలిపోయింది చెట్టు నుంచి.
అవునవును అవును.
వాటర్ ఇంకిపోయిన తర్వాత దీంతో ఆయిల్ తీస్తే కొబ్బరి నీళ్ళు ఉన్నట్టు ఉంటుంది వాటర్, ఆయిల్ కూడా.
ఆయిల్ కూడా అంత వేస్ట్గా.
చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. మనం తలకు కానీ కుకింగ్కి వాడుకోవచ్చు. ఉదయాన్నే డైట్కి తాగుతారు మార్నింగ్ ఒక రెండు స్పూన్లు తాగినా మనకి స్టమక్ మొత్తం క్లీన్ చేస్తుంది. చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. మనం చిప్పలు తీసుకున్నట్టయితే కొబ్బరికాయ కొట్టిన తర్వాత బూజు వచ్చింది, ఆ వాటర్ ఇంకిపోయారు. ఆ వాటర్ ఫంగస్ రాకుండా ఉండడానికి కెమికల్ వాడతారు కొంతమంది. ఆ కెమికల్ వాడకుండా ఉండాలని న్యాచురల్ కానీ కురిడి కొబ్బరి వాడతారు. ఇవి కర్ణాటక సైడ్ నుంచి తెప్పిస్తాం మేము.
కర్ణాటక నుంచి తెప్పించారు ఈ విత్తనాల తెప్పించి ఇక్కడ చెట్టు.
కర్ణాటక నుంచి తెప్పిస్తాం. కురుడీలు తెప్పించి వీటి ద్వారా ఎద్దుగానుగలో తీస్తాం ఆయిల్స్. ఇవన్నీ కూడా మనం ఆయిల్ తీసే దినుసులు. కుసుమ నూనె చాలా మంచిది. కుసుమ నూనె,
కుసుమ నూనె ఇది. ఇదేంటిది?
కుసుమ పప్పు ఇవి, కుసుమలు ఇవి.
పప్పు.
వీటిని ప్రాసెసింగ్ చేసిన తర్వాత ఇలా పప్పు వస్తుంది. ఇదేమో మిషన్లో వస్తుంది ఆయిల్.
ఓకే ఓకే.
ఈ ప్రాసెసింగ్ చేస్తే పది కిలోలు ప్రాసెసింగ్ చేస్తే పప్పు వచ్చేది రెండు కిలోలే. ఈ పప్పు చాలా ఆయుర్వేద గుణాలు కలిగి ఉంది ఆయిల్. మన బీపీకి, షుగర్కి, థైరాయిడ్కి, బ్లడ్ సర్క్యులేషన్కి, ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్కి, చాలా అన్ని రకాల సమస్యలకి ఉదయాన్నే ఒక రెండు స్పూన్లు తాగితే చాలు. డాక్టర్ కాదర్వాల్ గారు చెప్తారు డైట్ ఇదేనమ్మా, థైరాయిడ్కి షుగర్కి బాగా కంట్రోల్ అయింది.
థైరాయిడ్కి
షుగర్ వాళ్ళకి బాగా కంట్రోల్ అయింది. ఇవేమో నేతి మినువులు, నాటివి మనం పండించిన నేతి మినువులు అంటారు.
నేతి మినుములు.
ఇవి కూడా ఉన్నాయి మన అందుబాటులో.
ఈ మినుములతో కూడా ఏం తీస్తారు?
ఈ నా ఇవి సున్ను ఆయిల్ తీయం, సున్నుండ్లకి ఇంట్లో వాడుకోవటానికి మినువులు అమ్ముతాం.
సున్నుండలు అలాంటివి చేసుకోవడానికి.
పిల్లలకి మంచి బలం సున్నుండ్లకు కానీ. నాటివి ఇవి. ఇవి వచ్చేసరికి ఆరు నెలల పంట. నాటి ఇప్పుడు దొరకట్ల, అంతా హైబ్రిడే.
కిలో ఎంత పడతాయండి ఇవి?
నూట యాభై రూపాయలమ్మ.
నూట యాభై రూపాయలు.
ఇవేమో వెర్రి నువ్వులు,
ఆర్గానిక్ మెథడ్లో ఇక్కడ మొత్తం పండిస్తున్నారండి. కూరగాయల దగ్గర నుంచి ఆయిల్ ప్రోడక్ట్స్ కూడా అన్ని తీస్తున్నారు.
ఆకుకూరలు.
ఆకుకూరలు ప్రతి ఒక్కటి కూడా మూడు ఎకరాల పంటలో ఇవన్నీ పండిస్తున్నారు.
ఇది మీరు
అలానే కొబ్బరి, నువ్వులు, నల్ల నువ్వులు, కుసుమ, వెర్రి నువ్వులు, ఆవాలు, ఆముదం మొదలైన గింజలు ఏ గింజైనా.
ఇది ఇది రోల్ అంటారా వీటిని?
ఇది రోల్ అండి. ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు, కిందకి ఇంకా నాలుగు అడుగులు ఉంటాం భూమిలోకి.
ఆ! కింద భూమిలో నాలుగు అడుగులు ఉంటదా?
ఆ భూమిలో నాలుగు అడుగులు మొత్తం చెక్క. ఇది మొత్తం ఎనిమిది అడుగులు చెక్క, ఎనిమిది కైవారం రౌండ్.
ఆ! పైన ఇది చెక్క ఇదంతా?
మొత్తం చెక్కే, మొత్తం ఒకటే మొద్దు ఇదంతా.
ఆ!
పైనుంచి కింద దాకా ఎనిమిది అడుగులు మొద్దు.
హ్మ్.
ఈ మొద్దు తీసుకొని దీనికి రోల్ చేస్తారు.
రోలు.
ఒక అడుగున్నర బజ్జం వేసేసి రోల్ లాగా చేస్తారు.
హ్మ్.
ఇది రోకలి.
హ్మ్.
ఇదంతా నల్ల తుమ్మ.
హ్మ్. కాడి. నల్లది నల్ల తుమ్మ ఇది?
నల్ల తుమ్మ బాగా గట్టిగా ఉంటుంది. చెక్క అరిగినా కూడా మనకు ఆయిల్లో కలిసినా కూడా అన్ని ఆయుర్వేద గుణాలు కలిగిన చెక్క.
ఓకే. ఓకే.
అదే వేప ఇంకోటి అయితే చేదు వస్తుంది.
హ్మ్.
ఇది చాలా బాగుంటుంది, చాలా మంచి చెక్క, ఎక్కువ కాలం మనకు అరగకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోలు, రోకలి.
హ్మ్.
ఇది వచ్చేసరికి బొమ్మ కొంకిమాను, కొంకిమాను అంటారు, కొంకేలాగా ఉంటుంది రోకలి అటాచ్మెంట్ అయ్యి.
ఆ!
ఇది బొమ్మమాను.
బొమ్మ మానది.
ఇదేమో వీపి మాను. వీటన్నిటికీ జాయింట్ మెయిన్. పన్నెండు అడుగులు ఉంటుంది వీపి మాను.
ఆ! దీనికి దానికి పన్నెండు అడుగులు.
పన్నెండు అడుగులు పొడుగు వీపి మాను. అంటే దగ్గరగా ఉంటే ఎద్దు తిరగటానికి కళ్ళు తిరుగుతుంది, కొద్దిగా దూరంగా ఉంటే డిస్టెన్స్ దూరంగా ఉంటే బాగుంటుంది.
హ్మ్. ఓకే. దూరంగా ఉంటే డిస్టెన్స్. హ్మ్.
పన్నెండు అడుగులు పొడుగు ఉంటుంది.
హ్మ్.
వీపి మానుకి బొమ్మ మాను అటాచ్ అయి ఉంటుంది.
ఓకే.
దీనికి ఇది అటాచ్ చేస్తాం. మనం గానుగ ఆపేసినప్పుడు ఇది తీసేసుకుంటాం. ఇది ఇంకు తీసేసి ఇది వచ్చేసరికి ఒక లక్ష యాభై వేల రూపాయలకి చిత్తూరులో చేసిస్తున్నారు కోదండాచార్య.
దీని వరకు ఎంత కాస్ట్ పడుతుంది సార్ ఇది వీటి వరకి? లక్ష?
లక్ష యాభై వేల రూపాయలు వీటి వరకు.
లక్ష యాభై వేలు వీటి వరకి.
ఏది రోలు, రోకలి, కొంకిమాను, ఈ బొమ్మమాను, వీపిమాను, కాయడ.
రోలును, రోకలి,
ఒక లక్ష యాభై వేలు.
బొమ్మ మాను, వీపు మాను. ఆ!
ఒక యాభై వేల రూపాయలు ఎద్దు అయింది. రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇంతవరకు ఆ సెట్టింగ్ వరకు.
ఒక సెట్టింగ్ వచ్చేసి.
ప్రతి ఊర్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు.
ఆ! ఆ!
వాళ్ళకి ఒక ముప్పై ఇంటూ ముప్పై ప్లేస్ ఉంటే చాలు షెడ్ ఒక గానికి.
ఓకే.
ఎందుకంటే ఎటు చూసినా పన్నెండు అడుగులే, ఇటు పన్నెండు అటు పన్నెండు ఇరవై నాలుగు వచ్చింది రౌండ్.
హ్మ్. హ్మ్.
ముప్పై ముప్పై షెడ్ ఉంటే బాగుంటుంది.
రోజుకి ఎన్ని లీటర్లు తీస్తారు?
షిఫ్ట్కి ఐదు లీటర్లు తీస్తాం, మూడు షిఫ్ట్లు వేస్తాం ప్రతిరోజు. పదిహేను లీటర్లు ఆయిల్ చేస్తాం ఒక్కొక్క దానికి.
పదిహేను లీటర్ల ఆయిల్ తీస్తారు.
అది ఏదైనా
ఎందుకు కళ్ళకి గంతలు ఎందుకు కడతారు?
కళ్ళు తిరగకుండా మేడం,
వా వాటి కళ్ళు తిరగకుండా ఉంటాయా?
రౌండ్ తిరుగుతుంటాయి కదా. ఇప్పుడు మీరు వచ్చారు, అవి వర్క్ చేయాలి ఆగిపోకుండా.
ఆ! ఆ! ఆ!
అలా వర్క్ చేయాలంటే కళ్ళు తిరగకుండా ఉంటాయి.
హ్మ్.
ఇంకా సైడ్ ఏం జరుగుతున్నా పట్టించకుండా వర్క్ చేస్తూ ఉంటాయి. ఇది కుసుమ నూనె అండి.
హ్మ్.
చూడండి, కుసుమ నూనె రెడీ అయిపోయింది. కుసుమ పప్పు ద్వారా తీస్తాం కుసుమ నూనె.
హ్మ్.
చాలా పోషక విలువలు కలిగి ఉంటుంది ఆయిల్. కానీ బీపీ, షుగర్, టైరాయిడ్ వాళ్ళకి డైట్కి కూడా ఉదయాన్నే ఒక రెండు స్పూన్లు తాగినడితే అన్నీ కంట్రోల్ అవుతాయి.
హ్మ్. ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ కానీ, టైరాయిడ్ ఇన్ బాడీ.
ఆ!
జత లక్ష పదివేలు పడ్డాయి జత తీసుకుంటే లక్ష పదివేలు.
లక్షా పదివేలు. ఆ! పర్లేదు లక్షా పదివేలు.
ఒంగోలు ఏంటంటే మనకి బాగా బలంగా ఉంటాయి.
ఓకే. నాలుగు వందల యాభై.
అంటే ఒక మూడు కిలోల పప్పు వేస్తే కానీ ఒక లీటర్ ఆయిల్ వస్తుంది.
హ్మ్.
మూడు కిలోల పప్పు అంటే కేజీ నూట ఇరవై నూట ముప్పై మార్కెట్లో పల్లీలు ఉన్నాయి ఇప్పుడు రేటు.
హ్మ్.
దాన్ని బట్టి ఫోర్ హండ్రెడ్ దాకా మనకే పడుతుంది, ఫోర్ ఫిఫ్టీ అమ్ముతాం.
ఓకే.
అలానే కొబ్బరి నూనె, కురిడి కొబ్బరితో తీస్తాం, చాలా బాగుంటుంది కొబ్బరి నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్, కుసుమ, వెర్రి నువ్వులు, ఆవాలు, ఆముదం.
హ్మ్. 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 మనకి ఏ నూనె కావాలంటే ఆ నూనె.
మనకి ఏ నూనె కావాలన్నా ఆ నూనె అందుబాటులో ఉంటుంది.
మీరు రోజుకొచ్చేసి పదిహేను కిలోలు తీస్తారు.
వేప నూనె ఒక పదిహేను కిలోలు తీస్తాం. రెండింటి మీద ఒక ముప్పై లీటర్లు ఆయిల్ తీస్తాం.
ఎంత సేల్ అవుతది?
దాదాపు సేల్స్ బాగా మొత్తం అయిపోతుందమ్మా.
ఆ!
ఇంకా మాకు రిక్వైర్మెంట్ ఉంటుంది, కస్టమర్లు కంటిన్యూ అవుతుంటారు కదా, కొంతమంది అలవాటు ఆయిల్ ఉంచండి మేము రేపు వస్తాం.
హ్మ్. ఆ! అదేలే.
కస్టమర్ సేల్స్ బాగానే ఉంటుంది, చేసుకోవాలి ఇంట్రెస్ట్గా.
పండగల టైంలో అయితే బాగానే ఇంకా సేల్ అవుతాయి గదా!
పచ్చళ్ళ సీజన్లో పండుగల టైంలో సేల్స్ బాగానే ఉంటుంది.
పచ్చళ్ళు. హ్మ్.
కాకపోతే ఇంకా మనం కస్టమర్లకు అందియలేము. ఇప్పుడు ఒక టెన్ లీటర్స్ అడుగుతారు ఒకసారిగా, మనం అందియలేముగా.
అదే. అదే.
కస్టమర్లకి ఏంటంటే ఒక ఐదు లీటర్లు, రెండు లీటర్లు, మూడు లీటర్లు రిక్వైర్మెంట్ బట్టి ఇచ్చుకుంటా ఉంటాం.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఇదేసింది మాత్రం శ శనగలు.
వేరుశనగ నూనె, వేరుశనగ నూనె రెడీ అయిపోయింది.
వేరుశనగ నూనె.
ఇంకా ఇదిగో తీసుకోవచ్చు, రౌండ్గా తిరిగేసి చక్కగా ఫిల్టర్ అయిపోయింది.
ఆ! ఇప్పుడు తీసేస్తారు.
ఇంకా మనం మిషనరీ ఒక గంటన్నర పట్టింది.
ఎంతసేపు పడతది ఇవి తీయటానికి? గంటన్నర తిరిగిద్ది.
గంటన్నర ఆయిల్ తీస్తాం. ఇది మొత్తం తీసేసి ఇది క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది.
ఆ!
ఏదైనా రెండు గంటలు, ఒక షిఫ్ట్ రెండు గంటలు, ఒక షిఫ్ట్కి ఒక ఐదు లీటర్లు ఆయిల్ తీస్తాం, రెండు గంటలు.
షిఫ్ట్‌కి. ఎంత ఆయిలు? ఒక ఐదు లీటర్ల ఆయిలు.
రోజు మొత్తం మీద మూడు షిఫ్ట్లు తీస్తాం, పదిహేను లీటర్లు తీస్తాం.
మూడు షిఫ్ట్‌లు తిరుగుతాయి. పదిహేను లీటర్లు తీస్తారు. ఓకే.
మన దగ్గర ఒక ఎనిమిది ఎద్దులు దాకా షిఫ్ట్కి ఒక ఎద్దు కడతాం. రెండు ఒక గంటన్నర రెండు గంటలు పని.
ఎనిమిది ఎద్దులు. ఏ జాతి ఎద్దులు ఇవి?
ఇవి ఒంగోలు అమ్మ, ఇవి ఒంగోలు గిత్తలు.
ఒంగోలు గిత్తలా? <chuckles> ఎంత ఎంతకు తెచ్చారు?
ఇది వచ్చేసరికి మాకు యాభై ఐదు వేలు దాకా పడింది, సంతలో తీసుకొచ్చాం.
యాభై ఐదు వేలు పడింది.